శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షురాయ నమః. మనం అంచెలంచెలుగా భూతనాథుడు, ధర్మశాస్త్ర, మణికంఠుడు అనే పేర్లతో ప్రసిద్ధి పొందినటువంటి స్వామి ఏ విధంగా అయ్యప్పగా ఎవరు సంబోధించారు, దానికి సంబంధించిన ఇతివృత్తమైన గాథ ఏమిటో సూక్ష్మంగా ఈరోజు ఈ నాలుగవ ఎపిసోడ్లో ఇలా తెలుసుకుంటాం. ఎప్పుడైతే మణికంఠుడుగా పందల దేశపు రాజైనటువంటి రాజపాండ్యుడి దగ్గర పెరుగుతున్నాడో, అల్లారు ముద్దుగా పెరిగేటువంటి బాలుడికి రాజు రాజు కదా, క్షత్రియ వంశజుడు కదా, అతనికి ధనుర్విద్యా కౌశలము, విలువిద్యలు నేర్పాలని ఒక గురువు దగ్గర ఈ బాలుడికి విద్యాభ్యాసం అభ్యసించడం కోసం ఒక గురువు దగ్గరికి తీసుకొని వెళతాడు పాండ్యరాజు. ఈ యొక్క మణికంఠుడు ఆ గురువు దగ్గర అనేక విద్యలు నేర్చుకుంటాడు. అతని దగ్గర ఉన్నటువంటి శిష్యులు అందరికంటే కూడా ఆ గురువు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా అంచెలంచెలుగా ఏక సందాగ్రాహిగా అనేక విలువిద్యలు, ధనుర్విద్యా రహస్యాలన్నీ కూడా ఈ మణికంఠుడు తెలుసుకుంటుంటాడు. ఇలా కాలం గడుస్తున్నది. అటు తర్వాత విలువిద్యలో, ధనుర్విద్యలో గొప్పవాడైన విద్యాభ్యాసాన్ని పొందిన ఈ మణికంఠుడు ఒకానొక రోజున విహారంగా ఆ గురువు యొక్క ఆశ్రమం తిరుగుతుంటాడు. ఆ వన ప్రదేశంలో అక్కడున్న సెలయేళ్ళు, అక్కడున్న జింకలు, ఆ ఆశ్రమ పరిస్థితి అంతా ఎలా ఉందంటే ఆ ప్రకృతి వాతావరణం చూసి చాలా ఆనందపడుతుంటాడు. ఆ వనములో ఉన్నటువంటి ప్రకృతి దృశ్యాలన్నీ చూసి ఆ యొక్క గురువుకి కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వన ప్రదేశంలో ఉండేటువంటి పండ్లు ఫలాలను తీసుకొచ్చి గురువు గారికి పూజా ద్రవ్యాలుగా సమర్పిస్తూ రోజు కూడా ఆ గురువు చెప్పిన పనులన్నీ చేస్తూ ఆనందంగా కాలం గడుపుతుంటాడు. ఈ యొక్క ప్రకృతి దృశ్యాలన్నీ చూస్తే ఆ యొక్క మణికంఠుడు ఎక్కడికి పోయినా సరే ఆ మణి శబ్దం చేత ఏ దుష్ట జంతువులు కూడా దగ్గరికి వచ్చేటివి కాదు, పరిగెత్తి పారిపోయేవి. ఆ ప్రకృతి దృశ్యాలన్నీ చూస్తూ ఆ సెలయేళ్లలో ఆనందంగా గడుపుతూ ఆ సెల ఆ యొక్క వన ప్రాంతం అంతా కోయిలల కోయలు, ఆ యొక్క వన ప్రదేశం అంతా ఆనందంగా సౌందర్యంగా ఉన్నటువంటి ప్రదేశాన్నంతా చూస్తూ కాలం గడుపుతున్నటువంటి అయ్యప్ప ఈ విధంగా పెరిగి పెద్దవాడై ఇక విద్యాభ్యాసం అయిపోతుందనే సమయంలో రాజుగారికి ఈ యొక్క గురువు గారు కబురు పంపుతారు. స్వామి, మీరు పంపినటువంటి ఈ బాలుడికి నేను విద్యాభ్యాసం అంతా నేర్పించాను, ఇక మీరు మీ ప్రదేశానికి తీసుకుని వెళ్ళొచ్చు అని తన శిష్యుల ద్వారా వేరే తన శిష్యుల ద్వారా కబురు పంపుతాడు. ఆ విధంగా కబురు పంపే సమయంలో ఇక రాజుగారు వస్తారు. ఎప్పుడైతే ఈ రాజుగారికి కబురు పంపించాడో ఇక విద్యాభ్యాసం పూర్తయిన తరువాత ఒకానొక రోజున ఆ రాజుగారు వచ్చేంత లోపల ఈ మణికంఠుడితో గురువుగారు సంభాషిస్తున్న సమయంలో ఒకానొక సమయంలో చాలా దిగులుగా ఉంటాడు ఆ గురువుగారు. ఏమిటి స్వామి గురువుగారు చెప్పండి, మీకు ఏమి బాధ కలిగింది, మీ బాధను నేను తీరుస్తాను అని ఈ మణికంఠుడు ఆ గురువుగారిని అడుగుతాడు. నాన్న, ఏమీ లేదు, నాకు ఒకానొక పిల్లవాడు పుట్టాడు, కానీ ఆ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి కళ్ళు కనపడవు, మాట రాదు, అదే నా దిగులు. అపుత్రస్య గతిర్నాస్తి అంటారు. పుత్రులు లేని వారికి పున్నామ నరకం రక్షించేవారు లేరు కాబట్టి మోక్షప్రాప్తి లేదంటారు. కానీ నాకు కుమారుడు పుట్టినప్పటికీ కూడా సంతోషం లేదు, ఈ దిగులుతో నేనున్నాను అని ఆ గురువు చెబుతాడు. వెంటనే ఈ మణికంఠుడు ఏం చేస్తాడు, ఆ బాలుడిని దగ్గరికి పిలుస్తాడు. పిలిచి తల నుంచి శిరస్సు వరకు తన చేతితో స్పర్శిస్తాడు. ఎప్పుడైతే తను స్పర్శించాడో, కళ్ళ దగ్గర ఎప్పుడైతే స్పర్శించాడో వెంటనే ఆ బాలుడికి కళ్ళు కనపడ్డాయి. ఆ యొక్క గురువు చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇక అలా అలా అలాగా నోరు దగ్గరికి వచ్చేటప్పటికి అలా అనేక తీవిడే కుందికి ఎప్పుడైతే ఈ యొక్క మణికంఠుడి యొక్క తేజస్సు ఆ బాలుడి పైన పడ్డదో వెంటనే ఆ బాలుడు ఇన్ని రోజులు మోగగా ఉన్నవాడు ఒక్కసారి అతన్ని చూసి అమ్మ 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 అనే పదాన్ని మొట్టమొదటగా వాడాడు. అలా తర్వాత తర్వాత తను ఒక బొంగురు పోయిన స్వరముతో, ఒక నత్తి స్వరముతో మొట్టమొదటగా అతన్ని చూసి ఎప్పుడైతే ఆ మణికంఠుడు ఇలా చేశాడో ఆ మణికంఠుడిని చూసి అయ్యా అయ్యా అన్నట్లుగా ఒక స్వరంతో అయ్యప్ప అనే పదాన్ని నోటితో ఆ యొక్క బాలుడు అయ్యప్ప అనే పదాన్ని ఎప్పుడైతే పలికాడో అది చూసి గురువు ఆశ్చర్యపడ్డాడు. ఇన్ని రోజులు నా కొడుకు నోటిలో నుంచి మాటలు రాలేదు, కాబట్టి గురువుగా ఈరోజు నిన్ను శాసిస్తున్నాను, నా శిష్యుడుగా నేటి నుంచి నువ్వు అయ్యా అప్ప, అయ్య అనగా శివుడు, అప్ప అనగా మహావిష్ణువు, ఆ ఇరువురికి జన్మించిన బాలుడుగా నీవు గొప్ప కారణ జన్ముడు కాబట్టి ఈరోజు ఎప్పుడైతే నా కుమారుడు మొట్టమొదటిగా నీ యొక్క శక్తిని, నీ తేజస్సును చూసి గ్రహించాడో ఈ అయ్యప్ప అనేది నీకు చరితాంతరం ఆ జన్మాంతం కూడా సార్థకమవుతుందని ఆ యొక్క గురువు గారు ఆశీర్వాదంగా పెట్టినటువంటి పేరుగా ఎప్పుడైతే తన కుమారుడు నత్తితో ఆ య అప్ప అనే పదము పలికాడో అయ్యప్ప అనే పేరు నాటి నుంచి ఈ బాలుడికి సార్థకమైనట్లుగా మనం అద్భుతమైనటువంటి ఈ గాథ ఎప్పుడైతే గురువు మహా రామాయణంలో అయినా మహాభారతంలో అయినా వశిష్ఠుడు రామాయణములో రాముడికి, లక్ష్మణుడికి, భరతుడికి, శత్రుడికి నామకరణం చేసిన వాడు వశిష్ఠుడే. అలాగే బా ద్వాపరయుగములో జన్మించిన కృష్ణుడికి కూడా గర్గ మహర్షి గురుస్థానం. ఆ విధంగా నామకరణం చేయాలంటేనే పురస్య హిత యస్య సహ పురోహితుని ద్వారానే చేయించాలి కాబట్టి, గురువు ద్వారానే చేయించాలి కాబట్టి, ఎటువంటి ఏ విధంగా అయితే ఆ బాలుడు అయ్యప్ప అని నత్తితో పలికాడో అదే సార్థక నామధేయంగా ఆ అయ్యప్ప ఇదే నాకు గురుదక్షిణగా, నువ్వు నా బాలుడికి నాకు ఇంకేమీ గురుదక్షిణ వద్దు, నా బాలుడికి ఈరోజు నువ్వు కళ్ళు కనపడేట్లు నోరు మాట్లాడేట్టు చేసావు కాబట్టి నాకు ఏదీ వద్దు, ఓ ధర్మశాస్త్ర, ఓ భూతనాథ, ఓ మణికంఠ, నేటి నుంచి నీవు అయ్యప్పగా ప్రజల చేత వేణోళ్ళ కొనియాడబడుతూ ఒక రాజవంశంలో పుట్టినటువంటి గొప్పనైన తేజస్సుతో నువ్వు వెలుగొందాలని అయ్యప్ప అనే పేరు పెడతాడు. అటు తర్వాత రాజుగారు వచ్చి ఆ కుమారుణ్ణి ఈ మణికంఠుడనే పేరుని అయ్యప్పగా ఎప్పుడైతే గురువు సంబోధించాడో తాను కూడా సంతోషపడి మా కుటుంబానికి అయ్యప్పగా వెలిశాడని పందల దేశ రాజ్యానికి ఆ రాజపాండ్యుడు ఆ యొక్క మణికంఠుణ్ణి అయ్యప్ప అనేటువంటి పేరుతో పిలుచుకునే విధంగా వేణోళ్ళ కొనియాడబడే విధంగా అయ్యప్పను తన పందల దేశ రాజ్యానికి తీసుకెళ్ళాడు. ఈ విధంగా మనం ఆ యొక్క మణికంఠుడే అయ్యప్పగా నామ చరితార్థమై దేశ విదేశాలలో నాటికి నేటికి ఏనాటికి కూడా ప్రసిద్ధి చెందేటువంటి శబరిమల వాసుడుగా అయ్యప్పను మొట్టమొదటగా సంబోధించినటువంటి గురువు యొక్క కుమారుడి ద్వారానే తెలుసుకొని ఆ గురువే నాటి నుండి ఇతనికి అయ్యప్ప అనేటువంటి పేరును కూడా సార్థకం చేసినటువంటి ఇతివృత్తాన్ని సూక్ష్మంగా ఈ నాలుగో ఎపిసోడ్లో తెలుసుకున్నాం. స్వామియే శరణమయ్యప్ప. స్వస్తి.